హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to my channel Deepthi fancy vlogs. ఈరోజు మీకు నేను వెళ్ళే హోల్సేల్ బొమ్మల షాప్ చూపిస్తున్నానండి. ఇది హోల్సేల్ షాప్ అండి. ఇక్కడ మేము అన్ని బొమ్మలకు తీసుకుంటాము. మనకు కావాల్సిన బొమ్మలు మనం సెలెక్ట్ చేసుకుని ఆర్డర్ పెట్టుకోవచ్చండి. నా ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ the channel అండి. కిందన్న సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేయండి. చూస్తున్నారు కదా, చాలా వెరైటీ బొమ్మలు ఉంటాయండి వీళ్ళ దగ్గర. మేమైతే కొన్ని సెలెక్ట్ చేసి పెట్టామండి ఇక్కడ. లాస్ట్ వీడియోలో మీకు టెడ్డీ బీర్స్ అవి చూపించాను కదండి, ఈ షాప్లోనే తీసుకున్నాం మేము. సెలెక్ట్ చేసి పెట్టుకున్నవి పార్సిల్ వచ్చిందండి, అది ఓపెన్ చేస్తున్నాం ఇప్పుడు. ఈ బొమ్మలన్నీ మేము సెలెక్ట్ చేసిన బొమ్మలండి. ఈసారి అయితే షాపులోకి కొత్తగా తీసుకొచ్చామండి ఈ బొమ్మలన్నీ పిల్లలకి. చాలా టాయ్స్ వచ్చినాయండి. ఇవన్నీ సర్దటానికి ఒక రోజు టైం పట్టింది. చూస్తున్నారు కదా ఎన్ని బొమ్మలు ఉన్నాయో. ఫైనల్గా ఇలా సర్దామండి బొమ్మలన్నీ. చిన్న చిన్న బొమ్మలన్నీ కింద కార్నర్లో పెట్టామండి. వచ్చిన పిల్లలకి వాళ్ళు సెలెక్ట్ చేసుకోవడానికి ఈజీగా ఉంటుందని. పోకీమాన్ కార్డ్స్ అండి ఇవి. ఇప్పుడు బాగా పిల్లలు ఇష్టపడుతున్నారు ఇవి. బైనాక్యులర్స్ ఇవి. కొన్ని మ్యాజిక్ స్కేల్స్ అండి ఇవి. ఇవి వచ్చేసి గ్లిటర్స్ అండి, కలర్ గ్లిటర్స్. కిచెన్ సెట్స్ అండి, బార్బీ టాయ్స్ అండి ఇవన్నీ.
ఈ చిన్న హ్యాండ్ బ్యాగ్స్ అండి పిల్లలకి. ఈ స్టిక్కర్స్ అండి, పిల్లలు చాలా ఇష్టపడతారు. ఇవి వచ్చేసి అబాకస్, పిల్లలు గేమ్ లాగా ఆడుకుంటారండి ఇది. ఇది మ్యాజిక్ కాపీ బుక్ అండి, రీయూజబుల్, ఎన్నిసార్లు అయినా మనం వాడచ్చు. పెన్లో వాటర్ నింపి రాస్తారండి ఇది. ఇంక ఇవన్నీ కొద్దిగా రిమోట్ కంట్రోల్ ఐటమ్ అండి, అంతా సెన్సార్ బొమ్మలు అన్నీ ఉన్నాయండి ఇక్కడ. పిల్లలకి బర్త్డే గిఫ్ట్స్ లాగా కూడా తీసుకుంటారండి ఈ సెన్సార్ బొమ్మలు. ఇవన్నీ నార్మల్ లారీస్, ట్రక్ లారీస్ అవన్నీ ఉన్నాయండి. ఇది వచ్చేసి గిటార్ అండి పిల్లలకి. ఇవన్నీ పిల్లల ఐటమ్ అండి. ఇక్కడ వచ్చేసి కిడ్స్ ఐటమ్స్ కొన్ని పెట్టామండి. ఇవి kids tooth brush, soaps, milk bottles అవన్నీ ఇక్కడ పెడతామండి. పిల్లల ఐటమ్ అంతా ఒక కార్నర్ చేసి పెడతామండి. ఇవి మేము తెచ్చిన కొన్ని టాయ్స్ అండి. అన్నీ చూపించటం వీలు కాదు కాబట్టి కొన్ని కొన్ని ఐటమ్స్ చూపిస్తున్నానండి టాయ్స్ షాప్లో తెచ్చినవి. ఇంక ఇవన్నీ సెన్సార్ టాయ్స్ అండి. ఇది మస్కిటో నెట్ హౌస్ అండి, పిల్లలకి చాలా ఇష్టపడతారు పిల్లలు. ఇది రైనీ సీజన్లో పిల్లలకి బాగుంటుందని ఇది ఒక ఐటెం తీసుకొచ్చామండి, కొత్తగా తీసుకొచ్చాం షాప్లో ఈసారి. చూసారు కదండి, వీడియో నచ్చినట్టయితే కిందన సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేయండి. Thank you for watching my video.